ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. మనము ఈ అరవై తొమ్మిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో శ్రీ రుద్ర సంహిత ఆధారంగా ఆ రుద్ర సంహితలో సృష్టిఖండములో సూతుల వారు తెలిపినటువంటి అంశములను శివుని యొక్క, ఉమాదేవి యొక్క స్థితి, సృష్టి కాలంలో, స్థితి కాలంలో, లయకాలంలో, అలాగే వారి యొక్క పరిణయం, అటువంటి విషయాలని, ఆ గృహస్థ ధర్మములను, ఆ లీలలను కూడా వర్ణించమని చెప్పి ఆ మునీశ్వరులందరూ కూడా సూతుల వారిని పేర్కొన్నారు. అంతా ఆ సూతుల వారు ఏ విధంగా చెప్పారో ఈ యొక్క అరవై తొమ్మిదో రోజు మనం తెలుసుకుంటున్నాం. ఓ మునీంద్రులారా, మీరు మిగిల సముచితమైనటువంటి విషయాన్ని నన్ను అడిగారు. అలా భగవంతుడైనటువంటి సదాశివుని యొక్క, ఆ ఉమాదేవి యొక్క కథల యందు మీకు ఆంతరంగికమైనటువంటి నిష్ఠ ఉంది. మీరంతా కూడా ధన్యులు. ఓ శివభక్తులారా, మునీశ్వరులారా, భగవంతుడైనటువంటి శంకరుని గుణానువాదము సాత్విక, రాజస, తామసములు అనేటువంటి మూడు గుణములు కలిగినటువంటి మానవులకు నిరంతరము కూడా ఆనందమును ప్రసాదిస్తుంది. పశుహింస చేసేటువంటి కఠినమైనటువంటి కషాయవాడు తప్ప ఇంకెవరూ కూడా ఆ ప్రభువు యొక్క గుణానువాదమును వినుట వలన ఏమాత్రము కూడా విసుగు చెందరు. వారు శివతత్వం గురించి తెలుసుకోవాలనేటువంటి ఉత్సాహం కలిగి ఉంటారు. మనస్సులో ఏ కోరికయు, ఆ కోరికనేటువంటి దాహము, ఏ తృష్ణయు లేనటువంటి మహానుభావులు కూడా భగవంతుడైనటువంటి శివుని యొక్క గుణములను నిరంతరము కూడా గానం చేస్తూ ఉంటారు. అలా గుణ సముదాయమే సంసారరూపమైనటువంటి రోగమునకు దివ్యమైనటువంటి ఔషధము. మనస్సునికి చెవులకును కూడా ఇంపైనటువంటిది ఈ శివనామ మహిమ, శివతత్వ మహిమ. సకల మనోరథములు కూడా తీర్చుతుంది. అందుచేత ఓ మునీశ్వరులారా, శివభక్తులారా, మీ ప్రశ్నలకు అనుగుణంగా నా బుద్ధికి తోచినటువంటి శివలీలలను వర్ణించడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు సాదరంగా భక్తి శ్రద్ధలతో వినండి. దేవర్షి అయినటువంటి నారదుడు శివరూపుతుడు శివరూపమైనటువంటి భగవంతుడైనటువంటి విష్ణువు చేత ప్రేరితుడై ఈ విషయమని తన తండ్రిని అడిగాడు. అలా తన కుమారుడైనటువంటి నారదుడు ఈ ప్రశ్నను విని బ్రహ్మ మిగిలి మిక్కులుగా సంతోషించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ముని శిరోమణి అయినటువంటి ఆ నారదును సంతోషం కలిగించేటువంటిది ప్రేమతో భగవంతుడైనటువంటి శివుని యొక్క యశస్సును గూర్చి గానం చేస్తున్నాడు. ఇది ఒకప్పటి విషయం. అలా ముని శిరోమణి విప్రోత్తముడు బ్రహ్మపుత్రుడు అయినటువంటి నారదుడు నిర్మల చిత్తుడై వినీత చిత్తుడై తపస్సులను మనస్సును లగ్నం చేశాడు. హిమాలయ పర్వతమునందు ఒక గుహ కలదు. అది మిక్కిలి సుశోభితమై ఉండేటువంటిది. అలా దానికి దగ్గరలో సురనది అనేటువంటి గంగ వేగంగా నిరంతరము కూడా ప్రవహిస్తూ ఉంటుంది. అనేక విధములైనటువంటి అలంకారములతో ఒక ఆశ్రమం కూడా శోభలలుగుతూ ఉంటుంది అక్కడ. అలా దివ్య దృష్టి కలిగినటువంటి నారదుడు తపం చేసు తపస్సు చేసుకోవడానికి అనువుగా ఉండేటువంటి అతడికి చేరాడు. అలా గుహను చూసినటువంటి మునీంద్రుడు చాలా సంతోషించాడు. చాలా కాలం వరకు అతడు తప తపస్సును ఆచరించాడు. అలా ఆయన యొక్క అంతఃకరణం పరిశుద్ధమైంది. అక్కడ ఆయన దృఢమైనటువంటి ఆసనారూఢుడై మౌనముతో ప్రాణాయామపూర్వకంగా సమాధి స్థితుడయ్యాడు. ఓ మునీంద్రులారా, అప్పుడు నారద మునీంద్రుడు బ్రహ్మమును సాక్షాత్కరింపచేయనట్టి అహం బ్రహ్మాస్మి అనగా నేనే బ్రహ్మమును అనేటువంటి విజ్ఞానాన్ని తన యొక్క అనుభవ జ్ఞానమును కలిగించేటువంటి సమాధి యందు స్థితుడయ్యాడు. అలా నారదుని యొక్క తపస్సును గూర్చినటువంటి విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు భయంతో ఈ నారదుడు చేసేటువంటి తపస్సు తెలుసుకుని వణికిపోయాడు. అతడు మానసిక సంతాపంతో భయవిహ్వలుడయ్యాడు. అలా ఇంద్రుడి యొక్క మనస్సులో ఈ నారదుడు నా రాజ్యమును తీసుకుని కోరుతున్నాడు అని చింతించాడు. అలా నారద మునీంద్రుని యొక్క తపస్సును విఘ్నము కలిగించడానికి ప్రయత్నం చేయడం కోసం ఆ ప్రయత్నించడానికి అభిలషించాడు. అప్పుడు దేవేంద్రుడు తన మనస్సులో కామధేనుని కామదేవుణ్ణి స్మరించాడు. అలా దేవేంద్రుడు కామదేవుణ్ణి స్మరించి ఆ స్మరించిన వెంటనే మన్మధుడు అక్కడికి వచ్చాడు. మహేంద్రుడు నారదుని యొక్క తపస్సునకు ఆటంకమును కలిగించు అని చెప్పి అతన్ని ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞను పాలించినటువంటి కామదేవుడు వసంతుణ్ణి కూడా వెంట పెట్టుకుని మిక్కిలి గర్వంతో ఆ స్థలానికి, ఎక్కడైతే నారదులు వారు తపస్సు చేస్తున్నారో ఆ స్థలానికి వెళ్ళాడు. అలా వారి విఘ్నములు కలిగించే ఉపాయములు చేస్తూ ఉన్నారు. అలా అతడు తమ కళలన్నీ కూడా ఈ మన్మధుడు ప్రయోగించాడు. అలా వసంతుడు కూడా మదోన్మత్తుడై తన ప్రభావాన్ని అనేక విధములుగా ప్రదర్శించాడు. ఓ మునీశ్వరులారా, అలా కామదేవుడు వసంతుడు కూడా నిర్విరామంగా ప్రయత్నించినప్పటికీ కూడా నారద మునీంద్రుని యొక్క చిత్తమునందు వికారములు ఏవి కూడా ఉత్పన్నం కాలేదు. మహాదేవుని యొక్క అనుగ్రహం చేత వారిరువి యొక్క వారిద్దరి యొక్క గర్వం అంతా కూడా ఆ మన్మధుడిది, కామదేవుడిది, కామదేవు కామదేవుడిది ఆ వసంతుని యొక్క గర్వం అంతా కూడా ఆ పూర్తిగా మహేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత అణచబడింది అని తెలుసుకుంటూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.